ఇండియాలో మండిపోతున్నాయి అని చెప్పి ఎండలో మేమైతే fridge అయితే కొనుక్కున్నాము. ఇవాళ కొనుక్కున్నాం అనమాట. మొత్తం ఫైనాన్స్ మీద తీసుకున్నాము. మామూలుగా అయితే 30,000 పడింది, ఫైనాన్స్లో అయితే 34,000 పడింది. ఎందుకంటే 4,000 ఎక్స్ట్రా కట్టాలా, ఎందుకంటే ఫైనాన్స్ అలాగే ఉంటుంది, ఇన్స్టాల్మెంట్ మాదిరి కట్టుకోవాలన్నమాట. 10 నెలలు అయితే మనకైతే 10 నెలలు టైం ఇస్తారు. ఈ 10 నెలల్లో మనం 2,800 లెక్కన కట్టుకుంటూ రావాలా. ఫస్ట్ అయితే నేను 4,000 పే చేశాను. సో fridge ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
fridge మేము
తెచ్చుకుంటానే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరైతే అన్బాక్సింగ్ చేయకాకండి, మా నుంచి ఒక వ్యక్తి వచ్చేసి అన్బాక్సింగ్ చేస్తాడు, దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేస్తాడు అని చెప్పారు. సో వాళ్ళు వచ్చినంత వరకు మేము ఏమైతే ఏమి చేయలేదు, జస్ట్ ఓపెన్ చేసి చూసామంతే లోపల ఏమేమి ఉంది. అలాగే వారంటీ అయితే మనకి 20 ఇయర్స్ ఇస్తున్నారు వారంటీ, 5 స్టార్ అనమాట శాంసంగ్. సో మంచి కంపెనీ అయితే బాగుంది. సో ఇదివరకు వేరే వాళ్ళు కూడా వాడినారు, చెప్పారు, యూట్యూబ్లో చూశాను. సో వారంటీ బాగుంది, పక్కా బాగుంది కాబట్టి ఇదే తీసుకున్నాను నేను కూడా. సో 20 ఇయర్స్ ఇస్తున్నారు వారంటీ. దేనికి వారంటీ ఇస్తున్నారంటే లోపల కంప్రెసర్ ఉంటుంది కదా, సో దానికైతే వారంటీ ఇస్తున్నారు. ఇక లోపల మనం అరేంజ్మెంట్స్ పెట్టుకునేటటువంటి ఐస్ గడ్డలు పెట్టుకునేటి అంటే బాక్సెస్, చిన్న బాక్సులు, చిన్న చిన్న బాక్సులు కూడా అక్కడే ఉన్నాయి. ఎట్లుండేది అట్లే పెట్టేసాము. మీరు నా బడ్జెట్లో అయితే నేను తీసుకున్నాను. అలాగే మీ బడ్జెట్కి తగ్గ మీరు కూడా fridge తీసుకోండి, ఎండలకి ఉపయోగపడుతుంది. సో ఈ కంపెనీ అయితే బాగుంటుందని నేను కూడా చెప్తున్నాను. కాబట్టి అన్బాక్సింగ్ చేసేదానికి వేరే వ్యక్తి వస్తున్నాడు. సో అతను ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు వింటే బాగుంటుంది. సో అతను సజెషన్ కూడా ఇస్తాడు. సో అతని మాటల్లోనే మీరు వినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బాక్సులు అనమాట, చిన్న చిన్న బాక్సులు అనమాట. సో వాటిని ప్యాకింగ్లో ఉన్నాయి. సో వాటిని ఏమీ నేను కలబెట్టలేదు. సో ఇక్కడ పేపర్ అయితే తీస్తున్నాను. ఆ పేపర్లో ఏంటంటే వాళ్ళు ఇచ్చిన సజెషన్, మీరు అరేంజ్మెంట్స్ ఎలా చేసుకోవాలి fridge లో అని అయితే పక్కాగా మనకి పేపర్ ద్వారా చూపిస్తున్నారు. మనకి జ్యూసులు పెట్టుకోవడం కానీ, అలాగే వెజిటబుల్ పెట్టుకోవడం కానీ, బాటిల్స్ పెట్టుకోవడం కానీ, fridge ని ఏ విధంగా వాడుకోవాలనో ఇక్కడ పేపర్లో ఫుల్ డీటెయిల్స్ మనకి ఇచ్చున్నారు. సో వాటిని కూడా మనం చూడొచ్చు. నాకైతే బాగుంది అనిపించింది కాబట్టి తీసుకున్నాను. సో మీ సజెషన్ కూడా చెప్పండి, మీ సలహా ఎలాంటిదో చెప్పండి. సో కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఏదైతే బెస్ట్గా ఉంటుందో ఒకసారి మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను కూడా వేరే వాళ్ళకి చెప్పేదానికి కూడా బాగుంటుంది. సో మీరే ఇంతట్లో కొనుక్కున్నారా, లేకపోతే తక్కువలో కొనుక్కున్నారా, ఇంకొంచెం బడ్జెట్లో కొనుక్కున్నారా, ఎలా ఉంది fridge గురించి మీకు ఏమైనా కొంచెం తెలుసుంటే వివరాలు నాకు కొన్ని చెప్పండి, నేను కూడా అలాగా ఫాలో అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక కింద ఇది అట్ట ఉండకూడదు, తీసేయాలి.
హ్మ్.
మళ్ళీ అన్న వచ్చినాక తీసేయండి కా, సరేనా? ఇది కింద పెట్టగా కానీ
హ్మ్.
ఆన్ చేసేక. దీంట్లో ఆప్షన్లు ఏం దండిగా ఉండవు కా, ఇది మామూలు fridge.
హ్మ్.
ఇది నీళ్ళ గడ్డల కోసం కా.
అవును.
తీసి నీళ్లు పోసి పెట్టినారనుకో గడ్డలు కడతాయి, ఇట్లా తిప్పినారనుకో లోపల పడతాయి, తీసి వాడుకోవచ్చు.
హ్మ్.
2-3 సార్లు గడ్డలు చేసుకున్నప్పుడు మనకు గడ్డలు వేసుకోవడానికి గిన్నె ఇది.
హ్మ్.
ఇది బిగించేది ఏమి ఉండదు కా, ఇక్కడ వచ్చేస్తుంది.
హ్మ్.
మీకు కావాలంటే ఇక్కడ పెట్టుకోండి, లేదంటే కనుక తీసి పక్కన పెట్టేసినా కూడా ఈ ప్లేస్ అంతా మిగిలిపోతుంది.
హ్మ్.
లేదన్నా మేము గడ్డ ఎండాకాలం కదా గడ్డలు వాడుకుంటాము జ్యూసుల్లోకి అట్లా అయితే కనుక చేసుకుంటా ఉండండి. ఇది చూడుకా, ఇది ఉంది కదా, మధ్యలో ఉంటే పైకి కిందకి కూలింగ్ అనేది నార్మల్గా వస్తుంది కా.
హ్మ్.
ఇప్పుడు ఈ పైన తెల్లగా ఉండేది పైన డీఫ్రిజ్కి సంబంధించింది కా, కింద నల్లగా ఉండే గుర్తు వచ్చి కింద fridge కి సంబంధించింది.
హ్మ్.
ఇప్పుడు దీన్ని పూర్తిగా కుడి పక్కకు జరిపామనుకో, ఇప్పుడు ఈ డబ్బాలో కుడి పక్కకు వచ్చేటప్పటికి ఏమైంది, పైన ఎక్కువ ఓపెన్ అయింది, అది కింద తక్కువ సందు ఉన్నది.
హ్మ్.
కిందకి లేట్గా కూలింగ్ వస్తుంది, పైన ఎక్కువ సందు ఓపెన్ అయింది కాబట్టి పైన తొందరగా కూలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఒకవేళ మనం ఏదైనా మాంసమై దండిగా ఉంటుంది, మనకు పైన తొందరగా కూలింగ్ కావాలి, అలాంటప్పుడు ఏదైనా ఉంటే ఇట్లా పెట్టుకోవచ్చు. ఒకవేళ కింద సరుకులు దండిగా ఉంటాయి, కూరగాయలు కానీ ఏమన్నా కానీ పండ్లు అవి ఉంటాయి, కిందకి తొందరగా కూలింగ్ కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే కింద ఎక్కువ ఓపెన్ అయింది కాబట్టి కిందకి ఎక్కువ వస్తుంది, పైన తక్కువ ఉంది కాబట్టి పైకి లేట్గా వస్తుంది. కూలింగ్ ఏమో వస్తుంది కానీ లేట్గా వస్తుంది.
హ్మ్. లేట్‌గా వచ్చేది.
లేదులేనా మధ్యలో పెట్టుకుంటామంటే పైకి కిందకి నార్మల్గా వస్తుంది, బాగా మామూలుగా వస్తుంది.
నార్మల్‌గా వచ్చు. మధ్యలోకే ఉన్నీలే.
మనకు ఒక పక్కన తొందరగా రావాలి అని పెట్టుకుంటే ఇంకో పక్క ఆటోమేటిక్గా స్లోగా వస్తుంది.
వచ్చు.
ఇది కిందది చూడుక, ఇది ఒకటంటే తక్కువకా, ఒకటంటే తక్కువ, ఇది మీడియము, ఇది 6లో అంటే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉండే ఎండలకి సరుకులు కనుక కింద తక్కువగా ఉంటే మధ్యలో పెట్టుకోండి, దండిగా ఉన్నాయనుకో 6లో పెట్టుకోండి, సరేనా?
హ్మ్. హ్మ్.
ఇప్పటికైతే నేను మధ్యలో పెడతాను అనుక
హ్మ్.
సైడ్లలో వేడి వస్తుంది కా, ఆటోమేటిక్గా కూలింగ్ వచ్చిన తర్వాత వేడి తగ్గిపోతుంది.
హ్మ్.
అది కాలడం కానీ మండడం కానీ అట్లయితే ఏమి ఉండదు, వెచ్చగా ఉంటుంది అంతే, సరేనా?
హ్మ్.